రేషన్ పరేషాన్, మీ సేవల్లో రేషన్ కార్డుల దరఖాస్తుల్లో దోపిడీ. సర్కార్ నిర్దేశించిన రుసుము 45 రూపాయలు అయితే నిర్వాహకులు వసూలు చేసేది 150 రూపాయలు. డబ్బు దరఖాస్తు తీసుకున్నా కూడా రసీదు ఇవ్వని తీరు. సో ఇది మనకు ప్రజెంట్ చూసుకున్నట్లయితే పరిస్థితి. మీ సేవా కేంద్రాలు అక్రమ వసూళ్లకు వేదికలుగా మారాయి. రేషన్ కార్డుల కోసం మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించడంతో ప్రజలు ఒక్కసారిగా పోటెత్తారు. ప్రతి మీ సేవ ముందు కూడా భారీ క్యూలైన్లు అయితే కనిపిస్తున్నాయి. ప్రజల అవసరాలను ఆసరాగా తీసుకొని ప్రభుత్వం నిర్దేశించిన ధర కంటే రెట్టింపు వసూలు చేస్తున్నారు. రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేందుకు వెళ్తున్న వారికి చుక్కలు చూపిస్తున్నారు. కార్డు వస్తుందో రాదో కానీ ఛార్జీల రూపంలో దోపిడీ మాత్రం జరుగుతుంది. దరఖాస్తు ఆన్లైన్ చేయకుండానే నగదు తీసుకుంటూ ఉన్నారన్నమాట. ఇక తమకు ఖాళీ సమయం ఉన్నప్పుడు వాటిని ఆన్లైన్లో పొందుపరుస్తామని చెబుతూ ఉన్నారు. ప్రత్యామ్నాయం లేకపోవడంతో ప్రజలు వాళ్ళు చెప్పినట్లు విని అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే సర్కారు విధించిందేమో 45 రూపాయలు, మీ సేవ వారు తీసుకుంది 150 రూపాయలు. మీ సేవలో ఏదైనా దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం నిర్దేశించిన రుసుము 45 రూపాయలు మాత్రమే. మీ సేవ నిర్వాహకులు మాత్రం అందుకు మూడింతలు వసూలు చేస్తున్నారు. ప్రస్తుతం రేషన్ కార్డు దరఖాస్తులకు 150 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇది బహిరంగంగానే జరుగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం సూచించిన ధరలకే మీ సేవా సెంటర్లు నిర్వాహకులు అర్జీలు వసూలైతే ఛార్జీలు వసూలు చేయాలి. ఛార్జీల సూచిక బోర్డును కూడా మీ సేవా సెంటర్లు ఏర్పాటు చేయాలి. కానీ అలాంటివేమీ కాకుండానే అధికంగా వసూలు చేస్తున్నారు. హైదరాబాద్ పాత బస్తీలో ఇలా అధికంగా వసూలు చేయడంపై ఆగ్రహించిన ఎంఐఎం నాయకులు ఆ మొత్తాన్ని కూడా తిరిగి ప్రజలకు ఇప్పించినట్లయితే సమాచారం అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.